ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు సంగం సూర్యరావు గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు పెద్దలు వకీల్ భీమయ్య గారికి, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది బెక్కం జనార్దన్ గారు, బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతి కుమార్ గారు, లక్ష్మణ్ గౌడ్ గారు, శ్రీనివాస్ సాగర్ గారు, రవికుమార్ ప్రజాపతి గారు, గౌలి వెంకటేష్, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఆ, చాలా సంతోషం. మొట్టమొదట మహబూబ్నగర్ జిల్లాలో ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. మరి మీరందరూ విచ్చేసి ఇక్కడ ఈ బీసీ ఐక్యత కొరకు, మరి బీసీ రాష్ట్రాధికారం కొరకు మీరు ఎట్లయితే ఇక్కడ నుంచి మాట్లాడుతున్నారో అది నాకు చాలా సంతోషకరమైన విషయం అనిపించింది. సో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం మీరు మాట్లాడినటువంటి వాళ్ళలో కొన్ని విషయాలు చెప్పినారు. ఆ విషయాలు క్లారిఫై చేసి నేను తర్వాత అసలు విషయంలోకి నేను వెళ్తాను. సో అందరు కూడా ఒకటే మాట్లాడుతున్న లేదంటే బీసీలల్లో ఐకమత్యం లేదు అనే విషయం మాట్లాడుతాం. వాస్తవానికి బీసీలు నూట ముప్పై నాలుగు కులాలు తెలంగాణలో. ఇప్పుడు రెడ్డి అంటే ఒక కులం, కమ్మ అంటే ఒక కులం, వెలమ అంటే ఒక కులం. మరి బీసీలు నూట ముప్పై నాలుగు కులాలు ఉన్నాయి. ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఓకే, కానీ వాళ్ళకందరినీ కలిపి ఉంచే అంశం ఏంటంటే వాళ్ళు గతంలో ఒక అంటరానితనాన్ని వాళ్ళు అనుభవించారు కాబట్టి ఆ, ఆ ప్లాట్ఫామ్ మీద వాళ్ళంతా ఐకమత్యం అవుతారు. ట్రైబల్స్ ఉన్నారు, సో ట్రైబల్స్లో వాళ్ళకున్న స్పెసిఫిక్ కల్చర్ కాబట్టి వాళ్ళ మీద వస్తారు. బట్ బీసీలలో ఇందులో ఉత్పత్తి కులాలు ఉన్నాయి, సేవా కులాలు ఉన్నాయి, ఆశ్రిత కులాలు ఉన్నాయి, వృత్తి కులాలు ఉన్నాయి, ఇట్లా రకరకాల కులాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళన్నింటి మధ్య మనం ఒక్కసారి త్రాటి మీద తీసుకురావడం కష్టమైంది. సో అందుకొరకే ఐకమత్యం అనేది మనకు కష్టంగా మనం భావిస్తాం. ఇందులో కొన్ని కులాలు ఉన్నాయి, ముప్పై లక్షల జనాభా ఉంది. కొన్ని కులాలు ఉన్నాయి, మూడు వేల జనాభానే ఉంది. సో మరి రకరకాల వైవిధ్యాలు ఉన్నటువంటి కులము. ఇంతకుముందు మన ప్రజాపతి చెప్పినట్టుగా ఏంటంటే బీసీలు మనకు ఎట్లా, ఎట్లా న్యాయం జరిగిందనే విషయానికి నేను ఇప్పుడు వస్తా. సో బీసీలలో ఐకమత్యం లేకపోవడానికి రకరకాల కులాలు ఉన్నాయి. ఎందుకు ఐకమత్యం సాధించగలం, ఎట్లా సాధించగలం అనే విషయం పైన కూడా నేను ఒక టైం ఇస్తే ఒక, మీరు ఒక ఇరవై, ఇరవై ఐదు నిమిషాలు ఓపికగా వింటంటే చెప్తాను, అదే చెప్తున్నా. రైట్. వాస్తవానికి బీసీలు అంటే మనం అందరం బ్యాక్వర్డ్ క్యాస్ట్లు అనుకుంటాం, కానీ రాజ్యాంగంలో బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనే పదం వాళ్ళే బ్యాక్వర్డ్ క్లాస్ అన్నారు. దాంతోటే దరిద్రం చుట్టుకుంది మనకు. ఇప్పుడు ఎస్సీలకు వచ్చిన షెడ్యూల్ క్యాస్ట్ అన్నాడు రాజ్యాంగంలో, ఎస్టీలకు షెడ్యూల్ ట్రైబ్ అన్నాడు. బ్యాక్వర్డ్ క్లాస్ అనే వరకే ఎవరి బ్యాక్వర్డ్ క్లాస్ అని ప్రశ్న ఉద్భవించింది. సో ఎస్సీలకు నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి రిజర్వేషన్ ఉంది కేంద్రంలో. కేంద్రంలో బీసీలకు రిజర్వేషన్ రావడానికి నైన్టీన్ నైన్టీ త్రీ, యాభై సంవత్సరాలు పడుతుంది. Nineteen forty three, nineteen ninety three. అసలు ఉద్యోగాలన్నీ పుట్టినాయి అప్పుడు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత కేంద్ర ప్రభుత్వంలో కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి, అప్పుడు రిజర్వేషన్ లేదు. నైన్టీ త్రీ తర్వాత రిజర్వేషన్ ఇచ్చిండ్రు. ఆ ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేసి ఉద్యోగాలు లేకుండా చేశారు.
ఇక్కడ ఎందుకు అన్యాయం జరిగింది అంటే బ్యాక్వర్డ్ క్లాసు ఎవరు అనే అంశాన్ని ఎవరు గుర్తించాలి, ఎట్లా గుర్తించాలి, ఆ అంశం మీద రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీలో ఏం చెప్పిండంటే ఒక భారత పార్లమెంటు ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసి ఈ బ్యాక్వర్డ్ క్లాసులను గుర్తించమని చెప్పి రాసింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగం నలభై తొమ్మిదిలో మనం అడాప్ట్ చేసుకున్నాం నవంబర్ ట్వంటీ సిక్స్త్. అంబేద్కర్ గారు నెహ్రూని అడిగారు, సార్ మనం బీసీలకు అన్యాయం చేసినాం, ఒక బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ ఏర్పాటు చేసి ఈ బీసీలు ఎవరు అనేది గుర్తించాలని చెప్పి అడిగితే ముందుకు రాలేదు. రాకపోతే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో అంబేద్కర్ రాజీనామా చేసిండు. రెండు కారణాల మీద రాజీనామా చేసిండు. సరే, ఆయన కేంద్ర మంత్రివర్గంలో సముచిత స్థానం ఇవ్వలేరని, రెండో అంశం వచ్చి బీసీలకు ఒక కమిషన్ పెట్టలేదని. నైన్ ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో నెహ్రూ గారు ఏం చేసినారు, కాకా కాలేల్కర్ కమిషన్ కమిషన్ పెట్టి అన్ని రాజకీయ పార్టీలు మోసం చేసినాయి. ఇక్కడ నేను చెప్తున్నా ఏంటంటే ఒక రాజకీయ పార్టీ గురించి నేను చెప్పదలుచుకోలేదు, ప్రతి రాజకీయ పార్టీ మోసం చేసింది భారతదేశాన్ని పాలించిన పార్టీ. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఈయన పెట్టిన తర్వాత కాకా కాలేల్కర్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో రిపోర్ట్ ఇచ్చిండు. ఇచ్చి ఇరవై నాలుగు తొంభై తొమ్మిది కులాలు బీసీలను, ఇరవై మూడు తొంభై తొమ్మిది ఆరు ఇరవై నాలుగు తొంభై కులాలు గుర్తించిండు. ఆ రిపోర్ట్ను అమలు చేయొచ్చు కదా, అమలు చేయలేదు. చేయకుండా పార్లమెంట్లో పెట్టకుండానే నెహ్రూ రిజెక్ట్ చేసేసి. ఇంకా ఏంది కులాల గురించి మనం మాట్లాడేది, మనం ఆర్థిక పరంగా డెవలప్ చేస్తున్నాం కదా, కులాలు మా సమసిపోతాయని ఆయన ఉద్దేశం. మరి కులం అనేది ఈ రోజుకు సమసిపోలే. కులం అనేది భారతీయ సమాజంలో గత మూడు వేల సంవత్సరంలో ఒక అంతర్భాగంగా ఉంది. కులం ఎక్కడ ఉందో వివక్షత అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. ఆ వివక్షత ఉంది కాబట్టి ప్రత్యేకమైన రక్షణలు అవసరం ఏర్పడుతుంది. సో మనకు వెళ్ళిపోయినాయి. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో నెహ్రూ కొట్టేసిండు. ఇక మళ్ళీ బీసీ కమిషన్ గురించి మాట్లాడిన పాపాన్ని కూడా పోలేదు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనతా గవర్నమెంట్లో ఉన్న కర్పూరి ఠాకూర్ బీసీలు, ములాయం సింగ్ యాదవ్ వీళ్ళందరూ ప్రెషర్ పెట్టి అప్పుడు మండల్ కమిషన్, బీపీ మండల్ ద్వారా మండల్ కమిషన్ రిపోర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. సెవెంటీ ఎయిట్లో, సెవెంటీ సెవెన్లో జనతా గవర్నమెంట్ వచ్చింది, సెవెంటీ ఎయిట్ అయిపోయింది. సెవెంటీ నైన్లో జనవరిలో ఆర్ సెవెంటీ ఎయిట్ జనవరిలో మండల్ కమిషన్ వేశారు. బీసీ వాళ్ళు ఉన్నారు కాబట్టి. అదే చెప్పేది, రాజ్యాధికారం మన చేతిలో ఉంటేనే ఏదైనా మనకు సాధ్యమైంది. జనతా గవర్నమెంట్లో బీసీలు ఎక్కువ మంది వచ్చినారు కాబట్టి వాళ్ళు ప్రెషర్ పెట్టి బీసీ కమిషన్ ఏర్పాటు చేశారు, మండల్ కమిషన్. మండల్ కమిషన్ రెండు వే nineteen eighty seventy eight seventy ఎయిటీలో రిపోర్ట్ ఇచ్చింది, సెవెంటీ నైన్ డిసెంబర్ ముప్పై ఒకటి. కర్మగల ఆ తార ఆ డేట్ నాటికి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ మళ్ళీ పవర్లోకి వచ్చింది.
తీసుకుపోయి ఆ రిపోర్ట్ను మళ్ళీ మూలకు పడేశాడు. మళ్ళీ కూడా రిపోర్ట్ తీశాడు. మళ్ళీ విపి సింగ్ తొంభై ఒకటిలో రిపోర్ట్ తీశాడు. తీసి ఒకటే ఒకటి మండల్ కమిషన్ నలభై రెండు రికమెండేషన్లు ఇస్తే ఒకే ఒక రికమెండేషన్ ఉద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అనే విషయం తీసుకొస్తే ఇమీడియట్గా అన్ని పార్టీలు వ్యతిరేకించి బీజేపీ వాళ్ళు ఏమో కమండల ఉద్యమం, ఇటు కోర్టులు వేయంగానే కోర్టులు స్టే, ఆ రిజర్వేషన్లు కూడా ఆగిపోయినాయి. తొంభై మూడులో సుప్రీంకోర్టు తొమ్మిది మంది జడ్జిలలో ఎనిమిది మంది జడ్జిలు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పి అప్పటి నుంచి మండల్ కమిషన్ అమలవుతుంది. అంటే యాభై ఏళ్ళు మనకు స్వా రిజర్వేషన్లు లేకుండా మనల్ని అట్లా నొక్కే తొక్కేస్తే ఇంకెట్లా డెవలప్ అవుతారు ఈ వర్గాలు? నా- అప్పటికే నలభై ఏడు నుంచి మీరు తొంభై మూడు అంటే నలభై ఆరు సంవత్సరాలు. స్వాతంత్రం రాకనే మొదలు డిప్రెస్డ్ క్లాస్ అని ఉండే ఒకటి. డిప్రెస్డ్ క్లాసెస్లో ఇప్పుడున్న బీసీఏ కులాలన్నీ కూడా డిప్రెస్డ్ క్లాస్లో ఉండే. అఫ్కోర్స్ మనం నిజాం స్టేట్లో ఉన్నాం, నిజాం స్టేట్లో లేకపోవచ్చు కానీ బట్ బ్రిటిష్ బ్రిటిష్ ఇండియాలో డిప్రెస్డ్ క్లాస్లలో ఇప్పుడున్న బీసీఏ కులాలన్నీ కూడా ఉండే, వాళ్ళు రిజర్వేషన్ అనుభవించారు ఆ టైంలో నలభై మూడులో. మనకు వచ్చేసే వరకే మరి తొంభై మూడు పట్టింది కేంద్రంలో. రాష్ట్రంలోకి వచ్చేస్తే డెబ్బై ఒకటి నుంచి మనం అమలు చేస్తున్నాం ఇరవై ఐదు శాతం రిజర్వేషన్స్. సో అది జరిగిన అంశం. మనకు మరి అరవై ఏళ్ళ ఆ యాభై ఏళ్ళ గ్యాపు ఈ మొత్తం వెనుకబడతానని కారణమైంది. ఇక రాజకీయాల్లోకి వచ్చేస్తే రాజకీయాల్లో మనకు రిజర్వేషన్ లేదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు వస్తే article three thirty three thirty two అని చెప్పి రెండు ఉంటే దాని కింద వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వమన్నారు. బీసీలకు వచ్చేసేవరకు నో రిజర్వేషన్. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో స్థానిక సంస్థలు ఏం చేశారు, article two forty three D six T six అని ఉంటాయి. సో దాని ప్రకారం ఏంటంటే టూ ఫార్టీ త్రీ డి వన్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వమన్నారు. Two forty three D two ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకి జనాభా ప్రాతిపదికన ఇవ్వమన్నారు. డి సిక్స్కి వచ్చేస్తే బీసీలకు వచ్చేస్తే రిజర్వేషన్లు కల్పించుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టం అన్నారు. అనేవారికి ఎంత కల్పించాలి, ఎంత కల్పించకూడదు, ఆ ఇష్యూలో కోర్టులు ఇంటర్ఫియర్ అయిపోయి యాభై శాతం దాటొద్దు, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వంగా మిగిలిన దాంట్లో యాభై శాతం దాటొద్దు అని కృష్ణమూర్తి కేసులో జడ్జిమెంట్ ఇచ్చి ఇప్పుడు ఇరవై మూడు శాతంకు తీసుకొచ్చారు. సో మరి ఇప్పుడు రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగంలో బీసీలకు ఎట్లా న్యాయం చేశారనే విషయం మీకు తెలియజేస్తుంది. రాజ్యాంగంలో బీసీలు ఎవడో లేడు. బ్యాక్వర్డ్ క్లాస్ అనే వరకు ఆడు ఎవడని గుర్తించడానికి తొంభై మూడు అంటే నలభై ఆరు సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా మనకు రాజ్యాంగ పరంగా ఎలాంటి రిజర్వేషన్లు చట్టసభల్లో లేవు. ఇది కూడా ఎప్పుడు వచ్చింది స్థానిక సంస్థల రిజర్వేషను? తొంభై మూడు తొంభై నాలుగులో రాజ్యాంగ సవరణ డెబ్బై మూడు డెబ్బై నాలుగు స్థానిక సంస్థలు మున్సిపాలిటీ సవరణ ద్వారా ఇది వచ్చింది. మరి అప్పుడు పెట్టేటోళ్ళు ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన అన్నావు, ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన అన్నావు, మరి బీసీలకు ఎందుకన్నావు?
ఎందుకంటే మన రాజ్యం మనం మన చేతిలో లేదు కాబట్టి, రాజ్యం వేరే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు అ- అట్లాంటి ప్రొవిజనే పెడతారు. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవడానికి కొంత టైం పట్టింది. ఇవాళ తమిళనాడు ఉంది. తమిళనాడులో రిజర్వేషన్స్ నైన్టీన్ ఫిఫ్టీ కంటే బిఫోరే ఉన్నాయి, నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి ఉన్నాయి ఆల్మోస్ట్. ఇవాళ బీసీల రాజ్యం ఎక్కడుంది? తమిళనాడులో ఉంది. తమిళనాడులో ఓసీలు ఎంతమంది ఉన్నారు? ఇవాళ చట్టసభలో రెండు వందల ముప్పై ఏడు మంది ఇవాళ అసెంబ్లీ సభ్య, అందులో పదహారు మంది కంటే మించలేరు. ఇవాళ మనం ఎంత ఉన్నాం ఈడ? పంతొమ్మిది మంది ఉన్నాం. గత అసెంబ్లీలో ఇరవై మూడు ఉంటే బీసీలు ఇప్పుడు పంతొమ్మిది అయింది. ఇంకా కొద్ది రోజులు పోతే ఇప్పుడు ఉమెన్ రిజర్వేషన్ వస్తే ఆ- ఆ సంఖ్య కూడా తగ్గుతుంది. సో రోజు రోజుకు దిగజారుతున్నారు. మరి దీనికి మరి బీసీలు ఏమన్నా చైతన్యవంతం అవుతారా? మరి సీ ఓట్లు మన ఏమో ఓట్లు వాళ్ళ సీట్ల, ఇదే ఇదెక్కడి పద్ధతి? మన కాస్త కూస్తానే మనకు ఆలోచన జ్ఞానం ఉండాలి కదా. మరి మనకు రాజ్యాధికారం రాకుండా నా- మనకు ఇప్పుడు చాలా మంది అనుకుంటారు బీసీలు ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి అంటే ఎట్లా ఎదుగుతారు? నీ చేతిలో అధికారం లేదు, నువ్వు ఎట్లా ఎదుగుతావు? నీ కొరకు ఎవడు చేస్తాడు? చేసినా ఎవడో వాళ్ళు చేస్తాడు. ఇవాళ కేంద్రంలో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చిండ్రు, ఓన్లీ ఉద్యోగాల. విద్య కొరకు వచ్చేవరకు రెండు వేల ఎనిమిది అయింది. కేంద్ర ప్రభుత్వం ఐఐటి, ఐఐఎం కానీ ఎయిమ్స్లో కానీ రిజర్వేషన్ రావడానికి టూ థౌజండ్ ఎయిట్ ఎన్ని సంవత్సరాలు పట్టింది స్వాతంత్రం తర్వాత? ఎంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు పోయినారు? మరి మొదటి తరంలోనే రిజర్వేషన్లు ఉంటే ఇవాళ మీరందరూ కూర్చున్న దాంట్లో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాలలో, ఉన్నత ఉద్యోగాలలో రిజర్వేషన్లు వచ్చి మీరు అందరూ రిటైర్ అయ్యేవాళ్ళు? మీ పిల్లలు ఎక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు ఇవాళ వాళ్ళు అనుభవించారు కాబట్టి వాళ్ళ పిల్లలందరూ ఇవాళ అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఇంకెక్కడ ఉంటారు. ఇక్కడ మీరు మన పిల్లలందరూ కూడా జొమాటోలోనో ఇంకెక్కడనో పనిచేసుకుంటూ కూర్చుంటారు, స్విగ్గీలో లేదంటే ఇంకెక్కడన్నా సూపర్ మార్కెట్లో. సో అది పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఆ రాజ్యాధికారం మనం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అందుకోకపోతే ఈ బతుకులు బాగు చేసుకోవడం కష్టం. ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాలు జరిగింది ఏంది? కుల వృత్తులన్నీ సక్సెస్ఫుల్గా విధ్వంసం అయిపోయింది. కుల వృత్తులు లేవు, ఆల్మోస్ట్ ఆల్ నాశనమైనవి. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేసుకొని బతకాలి? వీళ్ళ పిల్లలు గిగ్ వర్కర్స్ అంటారు, అది ఇంతకుముందు నేను చెప్పినట్టు స్విగ్గీ దిగు అని. సో అది చేసుకొని బతకాల్సినటువంటి పరిస్థితి ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం బీసీలకు అందించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో బీసీల సంఖ్య ఎంత ఉంది? ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అంటే కూడా కేంద్ర ప్రభుత్వంలో మంత్రి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇరవై ఇరవై రెండులో ఇరవై రెండు శాతం ఉన్నాం మనం. అంటే మరి ఇంకా ఐదు శాతం ఎందుకు అమలు చేయలే? మొన్న మొన్న సుప్రియా పటేల్ అని ఉత్తరప్రదేశ్లో ఓ మంత్రి, కేంద్రంలో ఉమెన్ శాఖ మంత్రి, మొన్న జూన్ ట్వంటీ సిక్స్త్ రోజు ఇదే గవర్నమెంట్లో ఉత్తరం రాసింది యూపీ ముఖ్యమంత్రి, మీరు బీసీల రిజర్వ్ ఉద్యోగాలను వాళ్ళు అన్ఫిట్ అని చెప్పేసి దాన్ని డీ రిజర్వ్ చేసుకుంటా ఉన్నత వ- వర్గాలతో నింపుతున్నారని. అది వాస్తవం. ఆమె కేంద్ర మంత్రి కూడా రాసింది లేక.
మరి ఇది జరుగుతున్న విషయం దేశవ్యాప్తంగా. ఇంతకుముందు సోదరుడు కూడా ఆయన బాధపడ్డాడు నాలుగు సార్లు ఇంటర్వ్యూ పోయినా నేను సెలెక్ట్ కాలేడని. అది వాస్తవం వల్ల తప్పేం లేదు, జరుగుతున్న వాస్తవం మనం చూస్తూ ఊరుకుంటున్నాం అంతే, మనకేం పట్టింపు లేదు. ఏం జరిగితే ఏముంది, నా కొరకు నేను మంచిగా బతికితే చాలు అనేటువంటి ఒక ఆలోచన మనకు ఉంది. సో ఇప్పుడు కొంత సమయం ఆసనమైంది, మనం ఇప్పటికైనా తెలుసుకొని ఐకమత్యం కావాల్సిన అవసరం ఉంది. సో ముఖ్యంగా చాలామంది మాట్లాడారు బీసీలలో రాష్ట్ర స్థాయిలో కూడా నాయకులలో యూనిటీ లేదు అని. వాస్తవమే. అసలు బీసీల ఉద్యమం అనేది గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఒక స్థాయికి రీచ్ కాకపోవడానికి కొంత నాయకత్వ లోపం ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. మేము గత నాలుగు రెండు మూడు సంవత్సరం నెలలుగా ఈ న- మీరు ఉదాహరించినటువంటి నలుగురిని కూడా ఒకటే డయాస్ మీద కూర్చోబెట్టాను. కృష్ణయ్య వచ్చిండు, రాజుల వచ్చిండు, అందరూ వచ్చారు. రాని వాళ్ళంటే ఎవరు లేరు. శ్రీనివాస్ గౌడ్ వచ్చాడు, ఇక మీరు అన్న అందరూ వచ్చారు. సో అన్ని సంఘాలను ఏ- ఒక త్రాటిపైకి తీసుకొచ్చి బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కొరకే మేము ఒక బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అని పెట్టేసి దాని ద్వారా ముందుకు పోతున్నాం. సో మరి అందరం కలిసి పోరాటం చేసిన ఫలితమే ఇవాళ కులగణనకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంది. ఈ కులగణన మీద అనేకమైనటువంటి అపోహలు సృష్టిస్తున్నారు ఈ మధ్య. ఇన్ని కాలమ్స్ ఎందుకు పెట్టాలి, మరి మీరెందుకు పెట్టిందండి తొంభై నాలుగు కాలం పోయినసారి రెండు వేల పద్నాలుగులో? నేను అందుకనే ఆ కులగణన కాలం రెండు వేల పద్నాలుగు తీసుకొచ్చిన ప్రింట్ చేసి. ఇందులో అన్ని ఆర్థిక పరమైనవి ఉన్నాయి. మరి ఇప్పుడు ఆర్థిక పరం అడిగితే మీరు ఎందుకు అడుగుతున్నారు? మీరు కులం అడగలేరా? మీరు కూడా అడిగింది కదా. ఇవాళ ఒక శాస్త్రయుక్తంగా ఓ పద్ధతి ప్రకారం సర్వే చేసి రేపు ఈ సర్వే రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని కోర్టులలో మనం ప్రొడ్యూస్ చేసుకున్న తర్వాత రేపు స్థానిక సంస్థల్లో ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఉంది, దాన్ని నలభై రెండు శాతంగా లేదా జనాభా ప్రాతిపదికన ఎట్లా చేసుకోవాలనే దాని గురించి మనం పోరాడాలి. కానీ దీన్ని మనమే కించపరుచుకొని ఇది ఇట్లా అది అట్లా అని ఒక మనం చెప్తూ ఉన్నారు. తర్వాత చాలామంది కొంతమంది మాకు కులం లేదని చెప్పండి అని, కులం లేదంటే రాస్తారు, డబల్ జీరో ఉంది రాసేసుకుంటాడు. నేను కులం లేదు నేను చెప్పను అంటే త్రిబుల్ నైన్ ఉంది చెప్తారు, రాసేసుకుంటాడు. ఇంకోటి ఆస్తుల వివరాలు, మీరు అనుకుంటున్నారు ఆస్తుల వివరాలు నాకే తెలుసు ఎవరికి తెలియదని. ప్రభుత్వం అనుకుంటే ఒక ఆధార్ నెంబర్ నొక్కేస్తే మీ మొత్తం ఆస్తుల వివరాలు వస్తాయి. There is a software citizen three sixty అని పోలీసుల దగ్గర ఉంటుంది. ఆ ఒక్క సిటిజన్ త్రీ సిక్స్టీ డిగ్రీలో నీ ఆధార్ నెంబర్ పెడితే నీ ఆస్తులు, నీ మీద ఉన్న పోలీస్ కేసులు, నువ్వు ఏం చదువుకున్నావు, నీ బ్యాంక్ అకౌంటు మొత్తం వచ్చేస్తాయి మూడు వందల అరవై డిగ్రీలలో. ఏం తమాషా అనుకుంటులేదు, మా ఆస్తులు తెలియదు. మీ ఆస్తి రిజ- పోయిన దగ్గర ప్రతిసారి రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ అయినప్పుడల్లా ఆధార్ నెంబర్ తీసుకుని తీసుకుంటాడు. ఎక్కడ పోతే ప్రభుత్వం తెలియకుండా నువ్వేమైనా దాచిపెడదాం అనుకుంటున్నావా?
సరే, ప్రభుత్వం అడుగుతలేదు, ఎందుకంటే సిటిజన్ ప్రైవసీ రెస్పెక్ట్ చేసి మిమ్మల్ని ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదంటుంది. కానీ రేపు తెల్లారి ఏదైనా అవసరం పడ్డప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా వాడుకుంటుంది. ఒక కేవలం ఒక ఆధార్ నంబర్ ఒత్తితే నీకున్న రోగాలు కూడా తెలుస్తాయి, ఎందుకంటే నువ్వు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఏం వాడుకున్నావు, అది పరిస్థితి. సో మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీలో ఇన్ఫర్మేషన్ ఉంది అలా కంప్యూటరైజ్డ్ వరల్డ్లో, IT వరల్డ్లో. మీరు ఏదో అనుకుంటున్నారు ఏం తెలియదు అని. కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మీరు చెప్పిందే రాసుకోపోతారు, దానికంత ఆ, గోల చేయాల్సిన అవసరం ఏంది? సో మీకు కోరేది ఏంటంటే అందులో కులాలను మాత్రం బీసీలు మాత్రం ఖచ్చితంగా రాయించండి. ఎందుకంటే బీసీ జనసంఖ్య తగ్గించాలనేటువంటి ప్రయత్నం, కుటిల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని సర్వేని ఫెయిల్ చేస్తే రేపు కేంద్రంలో కూడా సెన్సర్ చేయొద్దు అనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి తీసుకొస్తారు. వాళ్ళు దీన్ని ఒక సాకుగా తీసుకుంటారు. ఇలా బీహార్లో చేసిండు, సక్సెస్ఫుల్గా చేసిండు. ఆ సీఎం ఇరవై ఐదు సార్లు రివ్యూ చేసిండు కులగణన గురించి. కాకపోతే పదిహేడు ఐటమ్స్ మీద చేసిండు, మనం యాభై ఆరు ఐటమ్స్ మీద చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఆ కులంలో మీ కోడ్ తెలుసుకోండి. ఇప్పుడు ఆయన మిత్రుడు జాండ్రా మాట్లాడిండు, మేము చేనేత అని రాపి మీ కులం జాండ్రా అరవై మూడు సీరియల్ నెంబర్ ఉంది, అది రాయించుకోవాలి. Your code is sixty three కావాలంటే వెరిఫై చేసుకోండి. సో ప్రతి కులానికి ఒక కోడ్ ఇచ్చింది. దాదాపు రెండు వందల నలభై మూడు కులాలు ఇందులో లిస్ట్ అయినాయి. కాబట్టి మీ కోడ్ను మీరు కనుక్కొని ఆ కోడ్ చెప్పుకొని రాయించుకుంటే ఖచ్చితంగా మీ కులం యొక్క లెక్క తెలుస్తుంది. సో ఇవాళ ఒక బీసీ కులమే చేస్తే రేపు తెల్ల నా- నా జనాభాలో ఉన్న శాతం యాభై రెండు శాతమా అరవై శాతమా నేను ఎట్లా చెప్పగలను? అంత జనాభా చేస్తే ఆ జనాభాలో నేను ఇంతున్నా కాబట్టి నా జనాభా దామాషా ప్రకారం నాకు రిజర్వేషన్ ఇవ్వని అడుగుతాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా మేము కులగణన చేయమంటారు. ఇదే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రెండు వేల పదిలో మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు రెండు వేల పదకొండు సెన్సస్లో కులగణన చేయాలని చెప్పేసి పార్లమెంట్లో ధర్నా చేశారు. రెండు వేల పదకొండులో కులగణన చేస్తామని అప్పటి ఆ మంత్రి Veerappa Moily, social justice minister, parliament సాక్షిగా ప్రకటన చేసిండు. తెల్లారితేనే చిదంబరం వచ్చేసి మేము చెయ్యమని చెప్పి ఇంకోటి సోషో ఎకానమిక్ క్యాస్ట్ సెన్సస్ చేసి పక్కన పడేసారు. ఇదే బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ముప్పై ఒకటిలో మన ఏ- అప్పుడున్న డిఫెన్స్ మినిస్టర్, అంటే ఇది హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ పార్లమెంట్లో ప్రకటన చేసిండు, రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్లో మేము కులగణన చేస్తాము అని చెప్పేసి బీసీలను మభ్యపెట్టి ఇరవై ఇరవై రెండులో సుప్రీంకోర్టులో మేము కులగణన చేయమని చెప్పి అఫిడవిట్ ఇస్తారు. ఎవరితో బీసీలతో ఎందుకు ఆడుకుంటారు? ఏది- ఎవ- ఎవ- ఎవరు అడిగారు మిమ్మల్ని? మీరే కదా చెప్పింది. ఇట్లా చెప్పిన వాళ్ళు రెండు వేల పద్దెనిమిది ఆగస్టు థర్టీ ఫస్ట్ డేట్ లోక్సభలో చెప్పిన డేట్ నెక్స్ట్ డే వీళ్ళు ఏం చేసిండ్రు, EWS రిజర్వేషన్ ఇవ్వాలి, ఆర్థికపరమైన రిజర్వేషన్ అగ్రవర్ణాలకు. దాని కొరకు ఏం చేసిండ్రు అక్కడ మేజర్ సిన్హా కమిటీ అని అప్పుడు ఆ ఈ ఆర్థికపరమైన రిజర్వేషన్ల గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. రే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ బీసీలకు ఏదైతే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తొంభై మూడులో అమలైందో, ఆయన తొంభై ఒకటిలో తొంభై రెండులో వచ్చాడు. తొంభై ఒకటి తొంభై రెండులో ఒక మెమో ఇచ్చిండు, పది శాతం ఆ, ఓసీలకు కూడా ఇది ఇవ్వాలని చెప్పేసి, ఆర్థికంగా వెనుకబడ్డ ఓసీలకు. సుప్రీంకోర్టు ఇదే మండల్ కేసులో, ఇందిరా సహాని కేసులో విని తొమ్మిది మంది జడ్జిలలో ఎనిమిది మంది ఇది రాజ్యాంగంగా చెల్లదు, ఆర్థిక పైన పరమైన రిజర్వేషన్లు రాజ్యాంగం ఒప్పుకోదని కొట్టేసింది. అందులో అందరు అగ్రవర్ణాల జడ్జిలే ఉన్నారు. ఇంకా అది కూడా ఆ రాసిన జడ్జిమెంట్ కూడా జీవన్ రెడ్డి చెల్లదని చెప్పి కొట్టేస్తే రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఒక కమిషన్ వేసింది, మేజర్ సిన్హా కమిషన్. అది రెండు వేల పదకొండులో రిపోర్ట్ ఇచ్చింది, అది మూలపడ్డది. ఆ రిపోర్ట్ను తీసి రెండు వేల పంతొమ్మిదిలో జనవరి నైన్త్ అనుకుంటా, జనవరి నైన్త్లో లోక్సభలో బిల్లు పెట్టుడు, next day Rajya Sabha, next day పా- రాష్ట్రపతి ఆమోదం, పంతొమ్మిదో తారీఖు నుంచి అమలు. No court has interfered and no court has given any step. Mandal కమిషన్కి వస్తే రెండేళ్ళు పట్టింది. విద్యా సంస్థల్లో రిజర్వేషన్ యాక్ట్ రెండు వేల ఆరులో తెస్తే అది సుప్రీంకోర్టు క్లియర్ అయ్యానికి రెండు వేల ఎనిమిది అయింది. దీంట్లో మాత్రం ఏ కోర్టు ఇంటర్ఫియర్ కాదు. జనవరి పంతొమ్మిది నుంచి అమలైంది. ఇవాళ తెలంగాణకు తీసుకుందాం, ఎంతమంది ఉన్నారండి ఓసీలు? మన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తీస్తే మొత్తం ఓసీలు పదకొండు శాతం. ఆ పదకొండు శాతంలో EWS అనేటోళ్ళు నాలుగు శాతం కంటే ఎక్కువ లేరు. నాలుగు శాతం జనాభాకు పది శాతం రిజర్వేషన్ ఇస్తాం. ఎస్సీలకు వాళ్ళ జనాభా ప్రకారం ఇస్తావు రిజర్వేషన్ పదిహేను శాతం, ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రకారం ఇస్తావు. ఓసీలకు నాలుగు శాతం EWS ఉంటే పది శాతం ఇస్తావు. మరి బీసీలు ఇదే లెక్క ప్రకారం అరవై ఒక్క శాతం ఉన్నారు. నువ్వు వాళ్ళకేమి ఇస్తున్నావు? ఇరవై తొమ్మిది శాతం అన్నావు. అంటే అడగకపోతే ఎట్లా జరుగుతుందో చూడండి. ఇప్పుడు ప్రతి ఎగ్జామ్లో బీసీల, ఎస్సీల, ఎస్టీల, ఓసీల EWS వాళ్ళ కటాఫ్ మార్కు తీస్తే ఎస్టీల కంటే కూడా తక్కువ మార్కులతో సెలెక్ట్ అవుతుంది వాళ్ళు EWS. కారణం మరి ఎవడుకున్న ఎవరు లాక్కుంటుంది ఉద్యోగాలు? ఇదే బీసీ గవర్నమెంట్ ఉంటే ఈ పరిస్థితి రానిస్తుందా? తమిళనాడు, తమిళనాడు ఏం చేసినారు? ఈ నూట మూడవ రాజ్యాంగ సవరణ అయ్యి ఈ EWS రిజర్వేషన్ వస్తే తమిళనాడు ఒప్పుకోలే, నేను చేయనని చెప్పింది. వీళ్ళు కోర్టుకు పోయిండ్రు, కోర్టుకు పోతే కూడా చెప్పిండ్రు, ఎస్ మేము ఓసీలకు రిజర్వేషన్లు ఇవ్వము ఉద్యోగాలలో అని చెప్పి కోర్టులు వేసాను, కొట్టేయి. అక్కడ EWS లేదు.
మరి బీసీల గవర్నమెంట్ వస్తే ఏమొస్తుందంటే మరి ఇట్లాంటి నిర్ణయాలు వస్తాయి, బీసీలకు మే- మే- మేలు చేసే నిర్ణయాలు వస్తాయి. ఇవాళ బీ ఆ, తమిళనాడులో లేదు, ఛత్తీస్గఢ్లో లేదు, వాళ్ళు ఒప్పుకోలేదు. ఇవాళ మన మన రాష్ట్రంలో నాలుగు శాతం జనాభాకు పది శాతం ఇస్తున్నాం. ఇది ఎక్కడిది? మనం ఎవరో ప్రశ్నిస్తలే, నడిచిపోతూనే ఉంది. సో మేము కూడా ఇప్పుడు ఆ ఇష్యూ బయటకు తీసుకొచ్చినాం లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచే. రెండు వేల ఇరవై ఒకటి నుంచి మన దగ్గర EWS రిజర్వేషన్ నడుస్తుంది, కానీ ఇప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేదు. ఇప్పుడు లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచే మేము ఈ ఇష్యూ మీద అడగడం మొదలుపెట్టినాం. ఇప్పుడు దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిశీలించాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ పక్కనున్న కర్ణాటక ఉంది, కర్ణాటకలో వాళ్ళు పది శాతం రిజర్వేషన్ తెచ్చినప్పుడు ముస్లింలను తీసుకెళ్ళేసి వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో కలిపేశారు. ఇక్కడ ఏం జరుగుతుంది? బీసీబీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, ఓసీలో ఉన్నారు. సో మనం వాళ్ళకి ఇవ్వద్దని కాదు నా ఉద్దేశం, కానీ జరుగుతున్న అన్యాయాలని చెప్తున్నాం. సో మనము ఇవన్నీ తెలుసుకొని పోరాడకపోతే కష్టమవుతుంది. మనకు ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఏ పార్టీ అన్యాయం చేస్తున్నారు తెలిసి ఓటేయకపోతే ఆ పార్టీలు మనకు అన్యాయం చేస్తూనే ఉంటారు. మీరు ఏదో వాదం మీద మీరు కొట్టుకొని పోతే ఎవడు హెల్ప్ చేసేది ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే నష్టపోయేది మనమే అల్టిమేట్గా. ఇవాళ తెలంగాణ ఉంది, తెలంగాణ మొదటి నుంచి కూడా అనేక ఉద్యమాలకు పుట్టినీళ్ళు ఇక్కడ. తెలంగాణ సైకో ఎట్లుంటుందంటే ప్రతి పది పదిహేను సంవత్సరాలకు ఉద్యమం నడవాలి, లేకపోతే తెలంగాణకు మనశ్శాంతి ఉండదు. నైన్టీన్ ఫార్టీలో మనం నిజాంకు వ్యతిరేకంగా పోరాడినాం. ఆ రోజు బీసీల అమరులైన్లు దొడ్డి కొమరయ్య నుంచి చాకలైల నుంచి రకరకాల మంది. తెలంగాణ వచ్చిన తర్వాత అంటే మనకు ఆ, ని- హైదరాబాద్ స్టేట్ వచ్చిన తర్వాత ఫార్టీ ఎయిట్లో ఫిఫ్టీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత మళ్ళీ సెపరేట్ తెలంగాణ కొరకు పోరాడినాం. అందుకొరకు ఇక్కడ బీసీ ఉద్యమాలు పెరగాలి, ఎందుకంటే మనం అంతా కూడా ప్రత్యేక తెలంగాణ కొరకు మనం యాభై సంవ అరవై సంవత్సరాలు పోరాడినాం. తర్వాత నక్సలిజం ఇష్యూ వచ్చింది, మావోయిజం, సరే అది సమసిపోయింది, తెలంగాణ వచ్చింది పది సంవత్సరాలు అయిపోయింది. మరి ఇప్పటికైనా సామాజిక తెలంగాణ రావాలన్నా వద్దా? ఇంకా మనం వాళ్ళకు స- ఇట్లానే సబ్సర్వెంట్గా సేవలు చేసుకుంటా ఉందాం ఏమండి, రావాలన్నా వద్దా? మరి అందుకొరకే ఇప్పుడు ఇవన్నీ కూడా కొంత స్టార్ట్ చేసినాం. ఇవాళ మన దగ్గర కూడా గతంలో కొంత లీడర్షిప్ ఇష్యూ ఉండే, ఇవాళ కొంత కొత్త తరం నాయకులు లీడర్షిప్ తీసుకొని ముందుకు వస్తున్నారు, యువకులు కూడా ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇవాళ నేను గమనించింది ఏంటంటే ఈ బీసీ ఉద్యమం అనేది చాప కింద నీరులాగా ప్ర మెల్లమెల్లగా స్ప్రెడ్ అవుతూ ఉంది. కాబట్టి నెక్స్ట్ మీరు టూ త్రీ ఇయర్స్ నాటికి ఖచ్చితంగా బీసీ వాదం మీద కొన్ని పార్టీ కూడా రావచ్చు హండ్రెడ్ పర్సెంట్ కానీ మొదలు బీసీ వాదం మనకు రావాలి. ఇవాళ ఏమైంది, స్త్రీవాదం ఉంది, అదేవిధంగా ప్రాంతీయవాదం ఉంది, దళితవాదం ఉంది, కానీ బీసీ వాదం ఎక్కడుంది? కాబట్టి ఒక ఒక ఉద్యమం రావాలంటే మొదలు అక్కడ ఒక సిద్ధాంతం తయారు కావాలి. కాబట్టి ఇలా బీసీ వాదం కొరకు ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. బీసీలందరూ కూడా మేము నూట ముప్పై ఆరు కుల నూట ముప్పై నాలుగు కులాలని కాదు, మనం అందరం ఒకటే కులం అని అనుకోవాలి. నన్ను పరిచయం చేసేటప్పుడు ఈయన పలానా కులం పలానా కులం అవసరం లేదు, మనం అందరం బీసీలం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మన మధ్య ఐకమత్యం వస్తుంది, లేకపోతే మనది మనమే ఇక్కడ విడిపోతూ ఉన్నాం. సో మిమ్మల్ని కోరేది ఏంటంటే, మరి ఇక్కడ వచ్చిండ్లు ఎంతో కొంత మీరు ఇక్కడ విషయాలు తెలుసుకున్నారు. ఇన్ని సంవత్సరాలు మనం నష్టపోయినాం, మనకు రిజర్వేషన్లు లేకపోవడం, మన గవర్నమెంట్ అంటూ మనకు లేకపోవడం. ఇప్పటికైనా మన ప్రజాప్రతినిధులు మనం ఎన్నుకుందాం. ఖచ్చితంగా అగ్రవర్ణాల వాళ్ళు ఏం చేస్తారంటే బీసీ నాయకుడిని ఎదుగుతుంటే వాడిని డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తారు. మీడియా అంతా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాడు అట్లా ఇట్లా ఇట్లా అంటే మనమే మన బీసీ నాయకుడిని ఓడగొట్టుకుంటాం. అది జరుగుతున్నటువంటి చరిత్ర. కాబట్టి అది కొద్దిగా మర్చిపోండి. ఇప్పుడు అగ్రవర్ణాల వాళ్ళు ఇంతకంటే ఎక్కువ చేస్తలేరా? మరి వానికి ఎందుకు ఓటేస్తున్నావు? వీనికంటే మంచోడా వాడు? కనీసం వీని దగ్గర కన్నా పోయి బీసీ అయితే నువ్వు ఆ, నిలబెట్టి అడగడానికి వీలు ఉంటుంది. వాడిని ఎట్లా అడుగుతావు నువ్వు? ఎంత చెడ్డోడైనా వాడు బీసీ. ఆ విషయం మనం మ- మైండ్లో ఎక్కించుకుంటలే. వాని మీద కొన్ని ప్రచార సాధనాలు ఇమీడియట్గా వాడు అది ఇది వాడు అట్లా కరప్ట్ ఇట్లా కరప్ట్ అని చెప్తూ ఉంటే దాన్ని నమ్మేసి మనం ఇంకోనేస్తున్నాం. మరి ఇప్పుడు వీళ్ళు చేస్తలే కరప్షన్, ఏ వీళ్ళే మీ మీదికి తెచ్చుకున్నారు ఆ డబ్బులన్నీ వచ్చేటప్పుడు? అంటే బీసీలు కొంత మైండ్ ఓపెన్ చేసుకుని వినండి. సో ఇప్పుడు కూడా ఈ కులగణన మీద అదే విష ప్రచారం జరుగుతుంది. అవన్నీ నమ్మకండి. మీరు మీ కుల సంఘాలకు, మీ కుల నాయకులకు, కింద వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మనకు తెలిసిన సమాచారం ఇవ్వండి. సరే, మీరు ఆస్తుల వివరాలు ఇస్తారా ఇవ్వరా, that's a different issue. ఉంటే ఇవ్వండి, అసలు ఉంటే కదా ఇవ్వడానికి, మన దగ్గర ఏమున్నాయని ఇవ్వడానికి. మరిగా ఉన్నోడు అంటాడు మేము ఇయ్యమని. వీళ్ళ వీళ్ళ కూర్చున్న వాళ్ళ బీసీల దగ్గర ఎంతమందికి ఉన్నాయి? మీరు నా రెండు మూడు ఎకరాల భూమి ఉండొచ్చు, ఆల్రెడీ మీకు ఆ పాస్బుక్ నెంబర్ ఉంది, ఆ పాస్బుక్ నెంబర్ వేస్తే ధరణి పాస్బుక్ నెంబరు దాన్ని కొడితే వచ్చేస్తుంది. ఏముందంట, అదే గొప్ప ఆస్తుల. కాబట్టి కులగణన విష ప్రచారాన్ని అడ్డుకోవాల్సిందే నేను కోరుతున్నాను. అందరూ కూడా కులగణనలో పాల్గొనండి, రాయించుకోండి. ఏ కుటుంబాన్ని కూడా ఎవరన్నా మన దగ్గర చాలామంది ముంబై పోయేటోళ్ళు ఉంటారు, మైగ్రెంట్స్. సో వాళ్ళు ఇక్కడ రాకపోయినా వాళ్ళ ఇంట్లో పక్క వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ విషయాలు కూడా తెలియజేయాలి. రేపు మనం EWS రిజర్వేషన్ ఎదుర్కోవాలంటే చట్టపరంగా కూడా తెలంగాణలో నాలుగు శాతంకు పది శాతం ఎట్లా ఇస్తారంటే రేపు తెల్లారి ఈ కులగణన లెక్కలు మనకు ఆధారం అవుతుంది. మనం సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు బయట పెట్టలే ఆ ప్రభుత్వం ఈనాటికి కూడా, కానీ అందులో తప్పులు కూడా దొరికినాయి. ముప్పై లక్షల కుటుంబాలకు అక్కడ ముప్పై లక్షల మందికి బీసీలను రాసిన కానీ ఏ కులమో రాయాలి. కాబట్టి అది నిరూపించాలంటే కష్టమవుతుంది. అందుకని అది కోర్టులో ఛాలెంజ్ చేసిన నిలవదు. కాబట్టి ఇప్పుడు ఇది వస్తే రేపు ఖచ్చితంగా ఫస్ట్ ఎఫెక్ట్ దేని మీద ఉంటుందంటే EWS మీద ఉంటుంది.
కాబట్టి అది విషయాన్ని మనం అర్థం చేసుకొని మన బీసీ సమాజాన్ని మనం చైతన్యవంతం చేసి అటువైపు తీసుకెళ్ళాలి. సో మరి మనం చైతన్యమే కా- కాకుండా మన వాళ్ళని కూడా చైతన్యం చేస్తే రాబోయే కాలంలో మీరు అనుకున్నట్టుగా బీసీ రాజ్యం రాకుండా ఏమి ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సో అది మీరందరూ తలుచుకుంటేనే వస్తుంది ఎవరో ఒకరు చెప్తే మాత్రం రాదు. ఇవాళ పక్కనున్న తమిళనాడులో, కర్- కేరళలో, కర్ణాటకలో, మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, ఇక్కడ చుట్టూ జ- అన్ని రాష్ట్రాలలో ఉంటే ఇక్కడ ఏమైందండి? ఓన్లీ తెలంగాణ ఆంధ్రలో ఏం లేదా మనకు అపూర్త తెలివితేటలు? సో అందుకొరకే ఈ మధ్యకాలంలో మేము కూడా సభలు పెట్టి కొంత ఆ, తెగించి తిరుగుతున్నాం. సో లీడర్ అనేవాడు వస్తాడు, ఎమర్జ్ అవుతాడు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరు లీడర్ మీ ఫేస్ ఏది అంటే కాలం నిర్ణయిస్తుంది ఎవడనేది. ఇంకో వన్ టూ ఇయర్స్ అయితే వాళ్ళే వచ్చేస్తారు. ఎవరు ఉద్యమాన్ని చేతిలోకి తీసుకొని ముందు వెళ్తారో వాళ్ళే వస్తారు. మీ మీ జిల్లాలలో మీరు చేయండి, మీరే ఎమర్జ్ అవుతారు, వేరే వాడు ఎందుకు? కాబట్టి మీరు ఆ దిశలో పోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం thank you.
Thank you ఇప్పుడు మిత్రులు బుగ్గన్న గారు.